దేవుని సన్నిధి, దేవుని మహిమ ఉన్న స్థలములో ఏముంటుందో తెలుసా? నీలో ఉన్నటువంటి ఇదిగో ఆ రహస్యమైనటువంటిది, దేవునికి వ్యతిరేకమైంది, దేవునికి విరోధమైన అన్ని కూడా నీలో నుంచి ఆయన సన్నిధిలో అవి ఉండాలి. అపవిత్రాత్మ శక్తులు, అపవిత్రాత్మలు యేసు రాగానే మాతో నీకేం పని అని చెప్పి బయటకు వచ్చేసి విలవిలలాడినట్లుగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళగానే నీ అంతరంగంలో ఉన్న ప్రతిదీ కూడా బయటకు వచ్చేస్తాయి. అంతకుముందు యెషయా అంటున్నాడు, నీకు శ్రమ, నీకు శ్రమ, నీకు శ్రమ, వాళ్ళకు శ్రమ అంటున్నాడు. ఇక్కడికి వచ్చేసరికి ఏమన్నాడు? దేవుని మహిమను చూసిన నువ్వు ఎప్పుడైతే దేవుని మహిమను చూసిన అనుభవంలోకి వస్తావు, నువ్వేమంటావు తెలుసా? అయ్యో నాకు శ్రమ, అయ్యో నేను నశించి అని చెప్పి ఎప్పుడైతే యెషయా దేవుని మహిమను చూచాడో, నేను నశించి అన్నాడో, ఇదిగో ఒప్పుకోలు ఒప్పుకున్నాడో, నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడును, అపవిత్రమైన జనాంగము మధ్యలో నేను ఉన్నాను అయ్యో చెప్పే పశ్చాత్తాపంతో ఈ యొక్క వేడుకుంటున్నాడో, వెంటనే సెరాపులు వచ్చేసేసి ఒక సెరాపు ఆ బలిపీఠం మీద ఉన్నటువంటి నిప్పులు తీసుకొని వచ్చి అతని పెదవులకి, ఇదిగో నీవు ఇప్పుడు పవిత్రుడవు. ఉజ్జియా కూడా చనిపోయినట్టుగా యెషయా కూడా మరణానికి పాత్రుడు. కానీ ఇతని యొక్క పశ్చాత్తాపం ఒప్పుకోలు ఏం చేసింది తెలుసా? యెషయానే ఏం చేసింది? మరణం నుంచి తప్పించింది.